హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక కని విని ఎరిగినటువంటి ఒక పరిహారం అండి. ఇంతవరకు ఎక్కడ విని ఉండరు, చూసి ఉండరు. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం, సింపుల్ పరిహారం. ఈ పరిహారం వినగానే ఏంటి నిజమా అంటూ నోటు మీద వేలేసుకుంటారు. ఇలా చేస్తేనే మా కోరికలు కష్టాలు తీరుతాయా, ఈ విషయం అసలు తెలియటం లేదే మాకు, తెలియక ఇన్నాళ్ళు బాధపడ్డామే అంటూ మీరు ముక్కున వేలేసుకుంటారు, ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం. భరించలేని బాధల్లో ఉన్నారు, తట్టుకోలేని కష్టాల్లో ఉన్నారు, ఎంతో కాలంగా తీరని కోరికలతో అల్లాడిపోతూ ఉన్నారు. సరే, మీకు ఎక్కువ బాధలు ఉన్నాయి, కష్టం ఉంది, ఎక్కడ దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. ఏ పరిహారం చేయాలన్నా, ఏ ఏంజల్ నెంబర్ రాసుకోవాలన్నా, ఏ స్విచ్ వర్డ్ రాసుకోవాలి అన్నా మీ దగ్గర అందుబాటులో పేపరు పెన్ను లేదు. మేము ఏం చెయ్యాలి? కానీ ఇప్పుడు ఈ సమయం, ఈ క్షణంలో ఈ సమస్య నుంచి, ఈ కష్టం నుంచి, ఈ బాధ నుంచి బయటపడితేనే మేము ఊపిరి పీల్చుకోగలం, లేకపోతే మా వల్ల అవ్వటం లేదు అని అనుకునేవారు అస్సలు భయపడకండి. మీరు ఉన్న చోటనే కదలకుండా కూర్చొని ఉన్న చోటనే మట్టి మీద మీ చూపుడు వేలుతో ఎలా రాసి చూడండి. మీ కష్టం క్షణంలో తీరిపోతుంది, మీ కోరిక క్షణంలో తీరిపోతుంది. ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. జరగకపోతే నన్ను అడగండి. నిజంగా ఇలాంటి పరిహారం మీరు ఎప్పుడైనా విన్నారా? అస్సలు వినలేదు, చూడలేదు కూడా. కానీ పరిహారం అయితే ఇంత సింపుల్గా ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది. మనము భూమి మీదనే ఎందుకు రాస్తున్నాం అంటే భూమి అంటే పృథ్వీ, భూమాత ఎన్ని ఇస్తుందండి. ఈ భూమాత లేకపోతే మనం ఉన్నామా? మనం తినటానికి, తాగటానికి, ఉండటానికి, నిలబడటానికి, పడుకోవటానికి, ప్రాణంతో ఉండటానికి ప్రతి ఒక్క వస్తువు కూడా మనకు ఈ భూమి, ఈ పుడమి నుంచే వస్తుంది. అలాంటి పుడమ తల్లి మీద నమ్మకంతో, అలాంటి పుడమ తల్లికి మీ కష్టం చెప్పుకొని, మీ కోరిక చెప్పుకొని ఆ మట్టి మీద ఎలా రాశారు అంటే మీ కోరిక తీర్చకుండా ఉండగలదా? ఉంటుందా? భరించే తల్లి భూమాత అంటారు. కన్న తల్లి కంటే కూడా ఓపిక సహనం ఎవరికి ఉందంటే ఖచ్చితంగా భూమాతకే అని చెప్పాలి. ఎన్నింటిని భరిస్తుందండి, ఎన్నింటిని సహిస్తుందండి భూమాత. అలాంటి భూమాతకు మీ కష్టం చెప్పుకొని మీ చూపుడు వేలుతో మట్టి మీద ఇలా రాసి చూడండి, క్షణంలో కరిగిపోతుంది మీ కష్టం, క్షణంలో తీరిపోతుంది మీ కోరిక. అది ఎంతదైనా అవ్వనివ్వండి. ఇప్పుడు మాకు ఎమర్జెన్సీగా రిజల్ట్ రావాలండి అనేవాళ్ళు, ఎన్నాళ్ళు తీరని కోరికలు ఉన్నాయి తీరాలి అనుకునేవాళ్ళు ఎవరు ఎలాంటి కోరిక కోసమైనా కూడా మట్టి మీద మీ చూపుడు వేలుతో ఇలా రాసి చూడండి, అస్సలు మీరే ఆశ్చర్యంతో నోరెళ్ళబెడతారు. అంతటి అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. మరి ఇంతటి అద్భుతాన్ని సృష్టించే ఎలా రాయాలి, ఆ మట్టి మీద ఏం రాయాలి, ఎప్పుడు రాయాలి తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. అంతేకాదు, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఎలాంటి సమయంలో ఏ అవసరం పడుతుందో తెలియదు. ఉన్న చోటనే కదలకుండా మట్టి మీద రాసేటటువంటి ఈ పరిహారం ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ అవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఎన్నో ఏళ్లుగా నాకు పరిచయం ఉన్న గురూజీ, ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో. నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా ఈయనకే కాల్ చేస్తానండి. ఈయన కేవలం వారం పది రోజుల్లో చిటికేసినంతలో నా కష్టాన్ని తీర్చేస్తూ ఉంటారు. నేనే కాదండి, నా రిలేటివ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ చాలామంది ఈయన దగ్గర ఎన్నో సమస్యలకి పరిహారాలు అందుకుని ఎంతో హ్యాపీగా ఉన్నారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరు mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. అంటే మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి, మీట్ అవ్వాలి, మా ఇంట్లో ఒప్పుకోరండి, మూడవ కంటికి తెలియకుండా మా ప్రాబ్లమ్స్ అన్నవి మేము సాల్వ్ చేసుకోవాలండి అని అనుకునే వాళ్ళకు బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకంటే మీరు ఉన్న చోటని కదలకుండా ఒక్క ఫోన్ కాల్తో ఎంతటి మొండి సమస్య అయినా కూడా పరిష్కారం అందుకోవచ్చు. ఇక మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మాకు ఎంతో కాలంగా తీరని కోరికలు అలా మిగిలిపోయాయండి. మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం, దేవుడి మీద కూడా భారం వేశాం, ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాం, రాసుకున్నాం, మేనిఫెస్ట్ చేసుకున్నాం, ఏం చేసినా కూడా వర్కౌట్ అవటం లేదు అనేవాళ్ళు ఒక్కసారి మీరు ఉన్న చోటని ఎలాంటి స్థితిలో ఉన్నా సరే భూమి మీద మట్టి మీద మీ చూపుడు వేలతో ఇలా రాసి చూడండి. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న మీ కోరిక ఈరోజు తీరిపోతుంది, ఈ క్షణం తీరిపోతుంది. ఎంత పెద్దదైనా అవనివ్వండి. మేము వీసా కోసం ట్రై చేస్తున్నామండి, అది రావటం లేదు. లేదు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నామండి, అది అవ్వట్లేదు. మంచి జాబ్ కోసం ట్రై చేస్తున్నామండి, అది అవ్వట్లేదు. పిల్లలకు మంచి పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నామండి, ఎందుకో తెలియదు, డబ్బు ఉంది, జాతకాలు కలిసాయి, మంచి సంబంధం, కానీ పెళ్ళి అన్నది సెట్ అవ్వట్లేదు.
వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అదెందుకు కారణం తెలియదు. ఇలా అన్నీ ఆగిపోతూ, అడ్డంకులు ఎదురవుతూ, ఎక్కడికక్కడ స్టాప్ అయిపోతూ, ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఎక్కడ ఉంటాయో, ఏ పనుల్లో ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా మీరు మట్టి మీద ఇలా రాసి చూడండి, ప్రతి ఒక్క పని చక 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 కదిలిపోతుంది. ఎలాంటిదైనా అవనివ్వండి, మీరు ఇల్లు కట్టాలని ఎన్నో ఏళ్ళుగా ట్రై చేస్తున్నారు, అది అవ్వట్లేదు. మీరు మట్టి మీద మీ చూపుడు వేలుతో ఇలా రాసి చూడండి, మీరు ఇల్లు కట్టడానికి మొత్తం సిద్ధం చేసుకుంటారు. ఒక ల్యాండ్ కొనాలి అనుకుంటున్నారు, ల్యాండ్ కొంటారు. ఒక కారు బంగ్లా కొనాలి అనుకుంటున్నారు, కారు బంగ్లా కొంటారు. బంగారం కావాలి అనుకుంటున్నారు, బంగారం కొంటారు. ఇవే కాదండి, ప్రతి ఒక్కటి. ఇంకా చాలామంది ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఉంటారు, అత్యవసర పరిస్థితుల్లో ఉంటారు. ఇప్పటికిప్పుడు డబ్బు కావాలి, ఆ డబ్బు అందితేనే ఊపిరి తీసుకోగలరు. ఎలాంటి ఒక చిక్కు సమస్యల్లో ఉంటారు అంటే అత్యవసర పరిస్థితి అంటే ఎమర్జెన్సీగా పిల్లాడికి స్కూల్లో ఫీజు కట్టాలి, లేదంటే పిల్లవాడిని కొడతారు, ఇంటికి తరిమేస్తారు, లేదంటే కొన్ని స్కూల్స్లో చూస్తే మీరు బయట నిలబెడుతూ ఉంటారు ఎండలో, అలా నిలబెట్టేస్తారు, పరువు పోతుంది. నా బిడ్డ అక్కడ బాధపడకూడదు, లాస్ట్ డేటు, ఎంతకాలం కూడా ఎక్కడెక్కడో ట్రై చేసేసాం, ఎక్కడ డబ్బులు దొరకట్లేదు, ఈరోజు ఫైనల్గా డేట్ ఇచ్చారు, డబ్బు కట్టాలి. అలాంటప్పుడు లేదు మా ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేసాం, కానీ మేము అనుకున్న అమౌంట్ ఒకటైతే అక్కడికి వెళ్ళి ఆ టెస్టు ఈ టెస్టుని రాసి అక్కడ బిల్లు చూస్తే మేము ఊహించిన విధంగా పెరిగిపోయింది, మా దగ్గర అంత డబ్బు లేదు, అమర్ ఎమర్జెన్సీగా అర్జెంటుగా ఇప్పుడు డబ్బు కావాలి అన్నప్పుడు ఎవరి దగ్గర అప్పు తీసుకుని వచ్చారు, మీకు టైం ఇచ్చారు, గడువు ఇచ్చారు, ఆ టైంలోపు కట్టకపోతే ఇంటి మీద వచ్చి పడతాం, గోల చేస్తాం, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర మర్యాద తీసేస్తాం, ఇంట్లో పాత్రలు సామాన్లు బయట పడేస్తాం, గోల చేస్తాం అని బెదిరిస్తారు. మీకు లాస్ట్ టైం ఇచ్చి ఉంటారు అలా. లేదా మీకు ఎక్కడో మీరు కమిట్ అయ్యారు, ఆ సమయానికి మీరు డబ్బు కట్టాలి, మీ దగ్గర డబ్బు లేదు. లేదా మీ దగ్గర ఎవరో డబ్బు తీసుకున్నారు, వాళ్ళు ఇస్తాం ఇస్తామంటున్నారు, ఇవ్వట్లేదు, అది తీరని కోరకే, ఆ డబ్బు మీకు రావాలి. ఇలా మీరు అత్యవసర పరిస్థితుల్లో మీకు డబ్బు కావాలి, ఎవరినో అడిగారు, ఏదో ప్రయత్నం చేశారు, ఆ ప్రయత్నం మీద వెళ్ళారు, ఈరోజు రండి ఇస్తాము అని చెప్పారు వాళ్ళు, ఆ ప్రయత్నం కోసమే వెళ్ళారు. లేదా మీకు ఎక్కడ రావాల్సిన డబ్బు దానికోసం మీరు వెళ్ళారు, అక్కడికి వెళ్తే తీరా వెళ్ళాక ఏం చేస్తుంది, మీకు డబ్బు ఇస్తాము అన్న వ్యక్తి మీరు వెళ్ళి ఫోన్ చేస్తే కాల్ రిసీవ్ చేయరు, ఇంట్లో ఉండకుండా పోతారు, అంటే మీకు సమయానికి చేతికి దొరకరు. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది, అర్జెంటుగా అడిగాను కదా, నేను వస్తున్నానని కూడా చెప్పాను కదా, ఈ వ్యక్తి ఎందుకు ఫోన్ రిసీవ్ చేయటం లేదు, ఇంట్లో లేరు, లేదా ఏదో కారణం చెప్తున్నారు ఎందుకు అని ఒక నిరుత్సాహంలో మీరు ఉండిపోతారు. ఎందుకంటే మీ పరిస్థితి అలా ఉంది, అక్కడికి వెళ్తే మొండి చెయ్యి కనపడింది. అప్పుడు ఏంటంటే దిక్కుతోచని స్థితి మీది, అయోమయం స్థితి. అక్కడ ఉన్నారు, మీకు పెన్ను చేతిలో లేదు, పేపర్ చేతిలో లేదు, ఒక ఏంజల్ నెంబర్ రాయాలన్నా ఒక స్విచ్ వర్డ్ రాసి ఎమర్జెన్సీగా ఇప్పుడు నా ప్రాబ్లం క్లియర్ అవ్వటానికి యూనివర్స్ సహాయం చేస్తుందేమో అని మీరు తప్పించిపోయినా మీ దగ్గర ఇవి అందుబాటులో లేవు. అలాంటప్పుడు ఉన్న చోటనే ఒక చెట్టు కింద ఉన్నారా, ఒక పుట్ట కింద ఉన్నారా, రోడ్డు మీద ఉన్నారా, ఉన్న చోటనే వంకొని రాస్తారా, కూర్చొని రాస్తారా, మీ ఇష్టం. మట్టి మీద మీ చూపుడు వేలుతో ఇలా రాసి చూడండి. ఎవరైతే మీ ఫోను రెస్పాండ్ అవ్వలేదో, ఇంట్లో లేకుండా ఉన్నారో, మీకు వేరే ఏదో కారణాలు చెప్పారో, మొండి చేయి చూపించారో, వాళ్లే మళ్ళీ తిరిగి మీకు కాల్ చేసి రండి డబ్బులు ఇస్తాను తీసుకెళ్దురు అని కాల్ చేస్తారు. అంతటి పవర్ఫుల్ అయినటువంటి పరిహారం. మీరు జాబ్ కోసం వెళ్ళారు, ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఇంట్లో చెప్పారు ఇన్నాళ్లుగా తిరిగానమ్మా, ఈరోజు ఫైనల్ నాకు జాబ్ వస్తుంది, జాబ్ వస్తేనే నేను ఇంట్లో అడుగు పెడతాను, లేదంటే రాను అని శపథం చేసి మరీ వచ్చారు. అక్కడ మీకు జాబ్ వస్తుంది అని మీరు ఎంతో ఆశతో వెళ్తే అక్కడ మీకు రాలేదు. ఇక అక్కడి నుంచి బయట వచ్చేసారు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో ఛాలెంజ్ చేసి వచ్చారు కదా, ఎలా తల చూపి తల ఎత్తుకుని ఇంట్లోకి వెళ్ళాలి, మొహం ఎలా చూపించాలి అని చాలామంది మదన పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్న చోటనే మట్టి మీద మీ చూపుడు వెళ్తే ఇలా రాసి చూడండి. ఎవరైతే మీకు ఉద్యోగం లేదు అన్న వాళ్ళు పిలిచి మళ్ళీ ఈ ఉద్యోగం మీకే అయింది రండి అని కాల్ చేస్తారు. ప్రతి ఒక్కటి కూడానండి, మీరు చూపుడు వేలుతో మట్టి మీద ఇలా రాస్తే చాలు, మీ కోరిక మీ కష్టం ఎంత పెద్దవైనా కూడా కరిగిపోతాయి, తీరిపోతాయి. ఎందుకంటే ఇక్కడ మనం భూమాతను నమ్ముతున్నాం, మన కోరికను భూమాతతో చెప్తున్నాం, పుడమి తల్లితో చెప్తున్నాం. ఈ పుడమి తల్లి మన యూనివర్స్కి అందిస్తుంది. యూనివర్స్ మన సహాయం కోసం ఏంజల్స్ని పంపిస్తుంది. అంతటి పవర్ఫుల్ నెంబర్ని మనము భూమాతకి, భూమాత మీద మట్టి మీద రాస్తున్నాం. మరి ఆ ఏం రాయాలి మట్టి మీద, ఏం రాయాలి అంటే మీకు అత్యవసర పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు, అలాంటప్పుడు అయోమయంలో ఉన్నారు. ఒక్కొక్కసారి అంటుంటారు చూసారా, నన్ను భగవంతుడు వదిలేశాడు, జనాలు వదిలేశారు, దిక్కుతోచని అయోమయంలో నడి రోడ్డులో ఉండిపోయాను ఈరోజు, నా బతికేంటో నాకే అర్థం కావటం లేదు, ఎటు చూసినా శూన్యమే అని అంటుంటారు చూడండి. అలాంటి సందర్భంలో ఈ ఒక్క నంబర్ని భూమి మీద, నేల మీద మీ చూపుడు వేలుతో మట్టి మీద రాసి చూడండి. మీ సహాయానికి ఒక్కరు కాదు వందల మంది పరిగెత్తుకుంటూ వస్తారు. మన యూనివర్స్ అంతమందిని మనకు రెడీ చేస్తుంది, మన పుడమి తల్లి అంతమందిని మనకు రెడీ చేసి పంపిస్తుంది. ఇక ఆ నెంబర్ ఏంటంటే రౌండ్గా ఒక సర్కిల్ వేయండి. సర్కిల్ అంటే రౌండ్గా ఒక సున్నాలాగా చుట్టండి చూపుడు వేలుతో మట్టి మీద. ఆ సర్కిల్ లోపు జీరో జీరో వన్ టూ, సున్నా సున్నా ఒకటి రెండు, ఇంతే. ఇంత రాసేసి మీరు దేనికోసమైతే ట్రై చేస్తున్నారో అది జరిగిపోయింది అని చెప్పుకోండి. అంటే ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోవాలి. ఈ కోరిక నాకు తీరిపోయింది, నేను ఇప్పుడు ఏదైతే పని మీద వెళ్ళానో డబ్బు కోసం, ఆ డబ్బు నాకు అందింది, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో, thank you universe, love you universe అని భూమి తల్లికి ఒక్కసారి నమస్కారం చెప్పుకొని కృతజ్ఞతలు చెప్పేయండి. లేదు, నేను జాబ్ కోసం వెళ్ళాను, ఆ జాబు నాకు వచ్చింది, ఆ సీట్లో నేను కూర్చున్నాను, అక్కడ నేను ఉండటం వల్ల నా ఫ్యామిలీ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతోంది, నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నేను లైఫ్లో సెటిల్ అయిపోయాను, thank you universe అంటూ భూమాతకి ఒక్కసారి నమస్కారం చెప్పండి. వీసా కోసం ట్రై చేస్తున్నారు, నేను కోరిన వీసా నాకు వచ్చేసింది, thank you universe.
పెళ్లి సంబంధం కోసం చూస్తున్నారు, పెళ్లి జరిగిపోయింది, మంచి సంబంధాలు వచ్చాయి, thank you universe. ఇలా మీ కోరిక ఏది అయితే అది, నేను ఇల్లు కట్టుకోవాలనుకున్నాను, ఇల్లు కట్టుకున్నాను, ఆ ఇంట్లో నేను నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను. కారు కొనాలన్నాను, ఆ కారులో నా ఫ్యామిలీతో నేను వెళ్తున్నాను, ఎంత సంతోషంగా గడుపుతున్నాను. బంగారం కొనాలనుకున్నాను, బంగారం కొని ఒంటి నిండా వేసుకుని పెళ్ళిళ్ళు పేరెంటాలకు వెళ్తున్నాను, అందరి కళ్ళు నా మీదనే ఉన్నాయి, I'm so happy, thank you universe, love you universe. ఇట్లా చెప్పుకొని చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఇక మేము బయట లేమండి, ఇంట్లో ఉన్నవా ఉన్నామండి, ఏం చెయ్యాలి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే మీ తీరని కోరిక, తీరని బాధ, తీరని కష్టం ఏదైతే ఉందో దాన్ని మనసులో చెప్పుకొని ఊహించుకొని టెర్రస్ గార్డెన్ అని, బాల్కనీ గార్డెన్ అని, అదని ఇదని చేస్తున్నారు. అంటే పాటలు అనేవి పాట్స్ అనేవి పెడుతూనే ఉన్నారు, మొక్కలు అనేవి పెడుతూనే ఉన్నారు. అట్లీస్ట్ తులసి మొక్క అయినా కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ మట్టిలోనే ఒక ఎనర్జీ సర్కిల్ అంటే ఒక రౌండ్ చుట్టేసి, ఒక సున్నా చుట్టేసి రౌండ్గా చూపుడు వేలుతోని మట్టి మీదనే, ఇక పుల్ల ఏమి వాడకూడదు, మీ చూపుడు వేలే, దాంట్లో జీరో జీరో వన్ టూ రాసి మీ కోరిక ఏదైతే ఉందో అది తీరిపోయింది అని మీరు హ్యాపీగా ఫీల్ అయిపోయి యూనివర్స్కి thanks చెప్తూ, గ్రాటిట్యూడ్ చూపిస్తూ భూమాతకి ఒకసారి thanks చెప్పి రుణపడి ఉంటా తల్లి, నా కోరిక తీర్చేశావు అంటే నా కోరిక తీర్చుకోవటానికి ఈరోజు నాకు ఒక స్థలాన్ని ఇచ్చావు, thank you అని భూమాతకు కూడా ఒక thanks చెప్పేసి కృతజ్ఞత చెప్పేసుకోండి. మీ కోరిక ఎంత త్వరగా తీరిపోతుంది అంటే ఒక కలలా ఉన్నది మీకు నిజమై క్షణంలో మీ ముందు కళ్ళ ముందు నిజమైపోతుంది. ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరుగుతుందండి. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు. మనం చెప్పాం కదా, అత్యవసర పరిస్థితుల్లో దిక్కుతోచని స్థితిలో చేసే పరిహారం ఇది కాబట్టి నో రూల్స్ అండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక నేను మన ఛానల్లో బిలీనియర్ చక్ర గురించి ఒక వీడియో చేశానండి. ఎవరికైనా మీలో బిలీనియర్ చక్ర కావాలి అని అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. నేను బిలీనియర్ చక్రను మీ ఇంటి దాకా పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.